మీడియా సోదరులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో గతంలో పరిపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేసిందో, ఏ రకంగా రాష్ట్రంలో అలజడులు సృష్టించిందో ప్రజలందరూ గమనించిన తర్వాత ఒక మంచి మెజారిటీ ఇచ్చి ఒక బాధ్యతను మా మీద పెడితే దానికి అనుగుణంగానే మేము సంవత్సర కాలం నుంచి కూడా పాలన మీద దృష్టి పెట్టాం. రాష్ట్రం అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ అటు ముఖ్యమంత్రి గారు కానీ, మా పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరి ప్రాంతంలో వాళ్ళు ప్రజలకు మంచి ఏ రకంగా చేయాలి, ఏ రకంగా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మనం రాష్ట్రం గతంలో ఒక ముద్ర పడిపోయింది, ఆ ముద్రను చెరిపేసి మళ్ళా పెట్టుబడులను ఏ రకంగా ఆకర్షించాలి, బయట నుంచి వచ్చి పెట్టుబడులు పెడితేనే కానీ ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది, దానికి అనుగుణంగా ఏ రకంగా ముందుకెళ్ళాలి అనే ఒక ఆలోచనతో సంవత్సర కాలంగా మేము పనిచేస్తూ ఉన్నాం. రాజకీయాలు ఎప్పుడు కూడా ఆ టైం వచ్చినప్పుడే తప్పితే అనునిత్యం రాజకీయం కాదు. రాజకీయం అంటే ఒక పార్టీ నాయకుడు ఇంకో పార్టీ నాయకుడిని తిట్టడం కాదు. రాజకీయం అంటే ఏదో ఒక ద్వేషాలు రెచ్చగొట్టి అశాంతిని క్రియేట్ చేయాలని కాదు. రాజకీయాలంటే ఒక సేవాభావం. రాజకీయం కోసం వచ్చినప్పుడు ఒక పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ ద్వారా ప్రజలు అధికారం ఇస్తే ఒక మంచి చెయ్యాలి అనే భావనతోనే కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా ఈ రోజు వరకు కూడా పనిచేసుకుంటూ వెళ్తున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఆ ప్రతిపక్ష నాయకుడు గతంలో ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం ఎక్స్ సీఎం హోదాలో ఉండి ఎక్స్ సీఎంని ఎక్స్ సీఎంని అని చెప్పుకునేటటువంటి ఈ పెద్ద మనిషి సంవత్సర కాలంగా ఏదో ఒక రకంగా రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించాలి, మళ్ళా వీళ్ళు పూర్వ వైభవం తీసుకొస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి, రాజధాని నిర్మాణం జరుగుతుంది, పెట్టుబడులు పెట్టేవాళ్ళు చాలా విరివిగా వస్తున్నారు, రాష్ట్రంలో ఎటు చూసినా కానీ రైతులు బాగున్నారు, ఆడపడుచులు బాగున్నారు, చదువుకునేటువంటి పిల్లలు బాగున్నారు, ఇట్లా ఉంటే ఎట్లా, ఇది కాదు కదా నా నైజం, నా నైజం వేరు కదా, నేను ఆంధ్ర రాష్ట్రంలో కోరుకుంటుంది వేరు కదా అనే భావనతో రాష్ట్రంలో అశాంతి ఏ రకంగా రేకెత్తిద్దాం. వాళ్ళ దగ్గర ఉన్నారు కదా కొంతమంది గతంలో చెప్పేవాళ్ళు మా వాళ్ళందరూ కూడా గంజాయి బ్యాచ్ అని, ఆ గంజాయి బ్యాచ్ అందరిని కూడా రెచ్చగొట్టి ఏ రకంగా రాష్ట్రంలో విధ్వంసం చేయాలి అనే ఒక పథక రచనతో దుర్మార్గమైనటువంటి వ్యవహార శైలిలో వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరందరూ కూడా రాజకీయ నాయకులుగా అవ్వాలనుకుంటే రూపాంతరం చెందండి రా బాబు. ఇప్పుడు దాకా మీది ఒక దొంగల సమూహమే. ఇకనైనా సరే మీరు నిజంగా మీ నాయకుడు చెప్పినట్టుగా నేను ఎక్స్ సీఎం అని అంటున్నాడు కదా, ఆ ఎక్స్ సీఎం అనే దానికి అర్థం ఉండాలంటే రూపాంతరం చెందండి. దొంగల ముఠాల్లాగా, ఫ్యాక్షనిస్టులాగా రోడ్ల మీద ఫ్లెక్సీలు పెట్టుకుని మిమ్మల్ని నరుకుతాం, మిమ్మల్ని పొడుస్తాం అని కాకుండా ప్రజలకు మంచి చేద్దామనే ఒక ఆలోచనతో ముందుకు రండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారని చెప్పేసి చిన్న సలహా ఇస్తూ రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం. రానున్నటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ రకంగా రక్షించాలో కాపాడాలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తాం. ప్రజాస్వామ్యం కాబట్టి ఇప్పటి వరకు కూడా మేము ఉపేక్షించాం, కానీ రానున్నటువంటి రోజుల్లో ఉపేక్షించాం. వైసీపీ పార్టీల వాళ్ళు ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఎక్కడికక్కడే చట్టం పని చట్టం తాను చేసుకుంటూ పోతుంది, దాంట్లో ఎలాంటి సందేహం ఉండదు. ప్రజలు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. మీకు రక్షణగా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచిగా ఆలోచన చేయండి, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.